Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఈ వీడియోలో 8వ నెల ప్రెగ్నెన్సీలో అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో మొదటి నెల నుంచి 7వ నెల వరకు కూడా శిశువు ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ వీడియో కావాలి అంటే వాటి యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. గర్భం 8వ నెలలో పిండం వేగంగా పెరుగుతుంది. గర్భం యొక్క 8వ నెలలో శిశువు యొక్క స్థానం పిరుదుల నుండి తలకు మారుతుంది. అనగా శిశువు చుట్టూ కదులుతుంది మరియు తల్లి కటి ఎముకల మధ్య ఏర్పడిన కుహరం లోపల తన తలని అమర్చుకుంటుంది. ప్రసవానికి శిశువును తయారు చేయడంలో ఈ దశ ముఖ్యమైనది. శిశువు యొక్క తల ఈ స్థితిలో ఒకసారి స్థిరంగా అమర్చుకుందంటే అది ఆమ్నియాటిక్ ద్రవంలో తిరగడం ఆపివేస్తుంది. ఇక ఇప్పటి నుంచి తల సెఫాలిక్లోనే ఉంటుంది. అంటే 8వ నెల చివరి నాటికి బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చేస్తుంది అన్నమాట. సో బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చి తల్లి యొక్క కటి ప్రాంతంలో తల ఫిక్స్ అయింది అంటే ఇంకా బేబీ తల అనేది పైకి వెళ్ళదు. సో ఇలా అయితే జరుగుతుంది. ఇక శిశువు యొక్క మెదడులోని నరాలు అంటే నాడీ కనెక్షన్లలో వేగంగా అభివృద్ధి చెందుతుంది మరియు ఇది గర్భం వెలుపల నుండి ధ్వని మరియు కాంతి యొక్క అవగాహనలను ప్రాసెస్ చేయడం ప్రారంభిస్తుంది. గర్భం 8వ నెలలో శిశువు మూత్రపిండాలు అభివృద్ధి చెందుతాయి. శిశువు యొక్క మూత్రపిండాల అభివృద్ధికి సాంకేతికంగా ఆమ్నియాటిక్ ద్రవం స్థాయి తగ్గుతుంది. గర్భం యొక్క 8వ నెలలో శిశువు గణనీయమైన బరువు మరియు ఎత్తును పొందుతుంది. గర్భధారణ 8వ నెలలో శిశువు బరువు 2.1 కిలో కంటే ఎక్కువగా మరియు దాని ఎత్తు మడమ నుండి తల వరకు 45 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. తల ముందు స్థితి లేదా సెఫాలిక్ స్థానానికి మారడానికి ముందు శరీరం యొక్క కదలిక కూడా దాని పెరుగుతున్న పరిమాణం మరియు పరిమితి స్థలం కారణంగా చాలా పరిమితంగా ఉంటుంది. జననేంద్రియ అవయవాల అభివృద్ధిలో భాగంగా గర్భం యొక్క 8వ నెలలో శిశువు యొక్క వృషణాల స్థానభ్రంశం అభివృద్ధి జరుగుతుంది. అంటే శిశువు అమ్మాయి అయితే అమ్మాయికి సంబంధించిన లైంగిక అవయవాలు, అలాగే అబ్బాయి అయితే అబ్బాయికి సంబంధించిన లైంగిక అవయవాలు ఆల్రెడీ అభివృద్ధి చెంది ఉంటాయి. మొదట మరియు రెండవ త్రైమాసికంలో శిశువు యొక్క చర్మాన్ని కప్పిన మృదువైన జుట్టు శిశువు నుండి ఊడిపోవడం ప్రారంభమవుతుంది. అప్పటి నుండి చర్మం పరిపక్వం ప్రారంభమవుతుంది.
ఇక ప్రెగ్నెన్సీ 8వ నెలలో తల్లిలో మార్పుల గురించి తెలుసుకుందాం. గర్భం దాల్చిన 8వ నెలలో తల్లి శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. బేబీ బంప్ పెరగడం వల్ల తల్లి చాలా ఇబ్బందికి లోనవుతుంది. లోపల బేబీ అన్ని అవయవాలపైన ఒత్తిడి తేవడం వల్ల గర్భిణీల్లో మలబద్ధకం రావచ్చు. అధిక పీడనం వల్ల కొన్నిసార్లు బ్లడ్ మోషన్ కూడా అవుతూ ఉంటుంది. లోపల బేబీ పెరగడం వల్ల తల్లి ఎక్కువగా బరువు మోసిన ఫీలింగ్ కూడా రావచ్చు, ఆయాసం పెరగవచ్చు. అలాగే ఊపిరితిత్తులపైన ఒత్తిడి తేవడం వల్ల తల్లికి శ్వాసలో ఇబ్బంది కలగవచ్చు. ఈ నెలలో చివరి వరకు బేబీ తల సెఫాలిక్కి మారవచ్చు. ఈ నెలలో బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అంటే ఫాల్స్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి డెలివరీకి తల్లిని సిద్ధం చేసే ప్రాసెస్లో ఈ నొప్పులు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఇవి ఎక్కువ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే ఇవి డెలివరీ పెయిన్స్ కాదు, ఇవి కొన్ని సెకండ్లతో మాత్రమే వస్తాయి, ఆ తర్వాత తగ్గిపోతాయి అన్నమాట. అదే డెలివరీ పెయిన్స్ అయితే ఒకసారి పెయిన్ స్టార్ట్ అయిందంటే ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో ఇది వీటి రెండింటి మధ్య మీరు తేడా అయితే తెలుసుకోండి. గర్భవతికి తగినన్ని నీళ్లు తాగకుంటే ఇంకా ఎక్కువ అవుతాయి ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు. గర్భవతి రొమ్ముల నుండి పాలు రావడం కూడా మీరు గమనిస్తారు, బట్ ఇది అందరిలో కాదు. ఇక ఈ 8వ నెలలో వెన్ను నొప్పి వస్తూ ఉంటుంది. బేబీ పెరగడం వల్ల వెన్ను పైన ఒత్తిడి రావడం వల్ల ఈ నొప్పి వస్తుంది. అలాగే బేబీ సెఫాలికి రావడం వల్ల కూడా పెల్విక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. ఎక్కువసేపు కూర్చున్నా నిలబడినా కూడా నడుము నొప్పి కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే కొందరిలో ప్రతిసారి మూత్ర విసర్జన చెయ్యాలనే కోరిక వస్తూ ఉంటుంది. ఎందుకంటే బేబీ బరువు పెరగడం వల్ల మూత్రనాళాల పైన కొంచెం ఒత్తిడి తీసుకురావడం వల్ల తల్లికి ఆ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా కామన్ ప్రాబ్లమ్స్. సో ఏ తల్లి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక మరొక వీడియోలో 9వ నెల ప్రెగ్నెన్సీలో బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.